దేవాతి దేవునికి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకు కూడా నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నాను. ఈ లోకంలో మనము అనేకమైన రీతుల్లో మనము దేవుని యొక్క వాక్యమును బట్టి మనం చాలా జాగ్రత్తగా నడుస్తూ ఉంటాం. అయితే కొన్ని విషయాలలో మనము తప్పిపోతున్నామేమో, దేవుడిచ్చే అవకాశాన్ని కూడా మనం చేజారవిచ్చుకుంటున్నామేమో అని ఒకసారి మనము ఆలోచించాల్సిన విధం కూడా ఎంతో ఉంది. అయితే ఈరోజు నేను మీకు తెలియపరుస్తున్న వాక్యము దీర్ఘశాంతము దేవుడు అనుగ్రహించే ఐశ్వర్యమును మనం ఎలా పోగొట్టుకుంటున్నామేమో అని ఒకసారి మనము వాక్య రీతిలో మనం చూసి మనం ముందుకు వెళ్దామండి. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం మనం చూస్తామండి. దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించదవా అని ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ పెట్టాడు. చూడండి, ఇక్కడ దేవుడు అనుగ్రహించు ఐశ్వర్యమును మరి మనము చేజార్చు విడుచుకుంటున్నామేమో, మరి వదులుకుంటున్నామేమో అని ఆలోచన చేయాలి. సహనము కూడా, మనలో ఉన్న సహనాన్ని కూడా ఒక్కోసారి మనము వదులుకుంటున్నామేమో అనేది కూడా ఆలోచన చేయాలి. అయితే ఈ యొక్క ఐశ్వర్యము, ఈ సహనముతో వచ్చే విధానము, దీర్ఘశాంతము మనము తృణీకరిస్తున్నప్పుడు మనకు రావాల్సిన అనేకమైన ఆశీర్వాదములు కూడా మరి మనం దూరం చేసుకుంటాం. అటువంటి పరిస్థితులు ఉండకూడదు అనని భౌతికమైన జీవితంలో కావచ్చు, ఆత్మీయమైన జీవితంలో కావచ్చు, మరి దేవుడిచ్చే దీర్ఘశాంతము మనం పొందుకొని మనము అత్యధికంగా మేలులతో నింపబడిన వారంగా ఉండాలని ఇక్కడ వాక్యము మనకి సెలవిస్తుంది. ఇక్కడ చక్కటి మాటని ప్రభు అంటున్నాడు, లేదా దేవుని అనుగ్రహము. చూడండి, ఒక్కోసారి మనకు అనుగ్రహమే రాలేదు అనుకుంటున్నాం, అలాంటి ఆలోచనలలో మనం ఉంటున్నామేమో. అలా ఉండకూడదు. దేవుడు మనల్ని దర్శిస్తున్నప్పుడు, దేవుడు అనుగ్రహము మనలో ఉందా అన్నప్పుడు మనలో వర్ధిల్లుతున్న కొలది మనం రుచి చూడొచ్చు. అందుకే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి అంటున్నాడు. వాక్యంలో ఉన్నప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో మనము దీవారాత్రము దేవుని యొక్క వాక్యము ధ్యానిస్తున్నప్పుడు, మన అంతరంగ పురుషుడు దినదినము వర్ధిల్లుతున్నప్పుడు, ఆధ్యాత్మికమైన మేలులు మనం పొందుకుంటున్నప్పుడు, భౌతికమైన జీవితంలో కూడా మనం ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. అప్పుడు మనం గ్రహించవచ్చు దేవుని యొక్క అనుగ్రహం మన పట్ల ఎలా ఉన్నదో అనేది మనం రుచి చూడవచ్చు. అలా గ్రహించలేనప్పుడు, మనం లోకంలో ఉన్నప్పుడు, మనం ఏ పరిస్థితుల్లో కూడా దేవుని యొక్క వాక్యంలో లేనప్పుడు అటువంటి పరిస్థితులు కూడా మనం గ్రహించుకోలేం. అందుకే ఇక్కడ చక్కటి మాటని ప్రభు అంటున్నాడు, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు. చూడండి, దేవుని అనుగ్రహం నీ పట్ల వచ్చినప్పుడు మారు మనసు వస్తుంది. మారు మనసు వచ్చినప్పుడు మనల్ని మనం తగ్గించుకుంటాము, దేవుని హెచ్చించుకుంటాము, దేవుని ఎదుట మనం మోకరించి ప్రార్థించే జీవితంగా, ప్రార్థించే కుటుంబంగా ఉంటామని అనేది ఇక్కడ వాక్యం మనం చాలా చక్కగా అర్థం చేసుకోవచ్చు. మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని దేవుని యొక్క వాక్యము మనల్ని ఏం చేస్తుంది అంటే ప్రేరేపిస్తుంది, హెచ్చరికిస్తుంది. మరి ఇలా బ్రతకాలి, ఇలా ఉండాలి, ఇలా నడుచుకోవాలి అని క్రమం క్రమంగా మనకి 1 2 3 ఎలా మనం లెక్క వేసుకుంటామో మన జీవితంలో కూడాను మరి దిద్దుకోవాల్సిన విషయాలలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిశుద్ధాత్మ దేవుడు మనకి చెబుతూ ఉంటాడు. మనం ఆ యొక్క మాటలు అంగీకరించినప్పుడు, ఆ గద్దింపు మనం అంగీకరించినప్పుడు మరి మనం దిద్దుకునే విషయాల్లో కూడా ఎన్నో మనం నేర్చుకోగలుగుతాం. అటు దిద్దుకోకపోయినప్పుడు మన ఆధ్యాత్మికలో ఎదగలేము, భౌతికమైన జీవితంలో నలిగిపోతాం, బాధపడతాము. మరి కుమిలిపోతున్న పరిస్థితుల్లో కూడా మనము మరి తెచ్చుకునే వారు ఉంటాం. అటువంటి పరిస్థితులు తెచ్చుకోకుండా ఉండాలి అని అంటే మనకి గద్దింపు ఎంతో అవసరం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తాడు. చూడండి, గొడవలకు వెళ్ళాలి అని అంటే అపవాది మనలో ఒక కోపాన్ని, ఒక ఆవేశాన్ని కలిగిస్తుంది. అది ప్రేరేపించి మరి దయ్యపు ఆత్మ కలిగిన విధానం. అయితే దేవుని యొక్క ఆత్మ మనల్ని మారు మనసు పొందేదానికి, మనల్ని మనం తగ్గించుకునేదానికి మనకు ఒక సహనాన్ని, ఓర్పుని, దీర్ఘశాంతమును దేవుడు దయచేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు మనం గ్రహిస్తాం, అయ్యో దేవుని యొక్క వాక్యము ఈ రోజు నన్ను గద్దించింది, ఈ రోజు నన్ను ఆపదలో పడాల్సింది, నేను శాపములో పడాల్సింది, అపరాధములో పడాల్సింది, దేవుడు నన్ను తప్పించాడు. అనేకమైన ఇరుకుల నుండి, అపాయం నుండి కూడా దేవుడు తప్పించాడు అని మనం ప్రతి పరిస్థితిలో కూడా మనం గమనించుకునే వారం ఉంటామండి. అందుకే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించదవా? ఎరగకపోతే మనం దేవుడు అనుగ్రహించే ప్రతి విషయంలో కూడా మనం తృణీకరిస్తాం. దేవుని యొక్క గద్దింపును, ప్రేమను, మరి ఆయన చేసే సహాయాన్ని కూడా మనం ఎప్పుడు కూడా తృణీకరించకూడదు. మనము పొందుకునే వారు ఉండాలి. ఫస్ట్ మనం మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యమును మనం అంగీకరిస్తే చాలండి. దేవుని యొక్క వాక్యము మన మనసులోకి తెచ్చుకుంటే చాలు, ప్రతి విషయంలో కూడాను మనం వర్ధిల్లే కొలది మనం వర్ధిల్తాము, మనం ఎదుగుతాము, మనం బలపడతాము. మరి తృణీకరింపబడిన వారం ఉండక పిలువబడిన జనాంగంగా ఉంటాం. ఆయన పరిశుద్ధమైన పిలుపులోకి మనము వస్తాము అని వాక్యం సెలవిస్తుంది. ఆయన అయితే దీర్ఘశాంతమును తృణీకరించకూడదు. మారు మనసులోకి కలిగించే విషయంలో కూడా మనం తృణీకరించకూడదు. మరి మనకు వచ్చే సహనం వలన, మనకు అనుగ్రహించే సహనం వలన గొప్ప ఐశ్వర్యం మనం పొందుకునే దాన్ని కూడా మనము చాలా ఎగిరిపడే వారం ఉండాలి. అయితే అట్టి ఎగిరిపడాలంటే మొదటగా దేవుని యొక్క వాక్యముతో నువ్వు పిలువబడాలి. అందుకే ఇక్కడ ఒక వాక్యము సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మరి 3వ వచనం మనం చూద్దామండి. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ మరి సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలుకొనుచున్నాను. పౌలు గారు ఒక మాదిరికరంగా మనకున్నాడు. మనల్ని పిలిచిన పిలుపును కూడా మనం దానికి తగ్గట్టు మనము నడుచుకోవాలి. చూడండి, దేవుడు ఎంతో దీర్ఘశాంతుడుగా ఉన్నాడు. ఆయన కోపం కలిగిన వాడిగైతే మరి ఆ కోపము ఆయన అలా పెట్టుకొని ఉంటే ఈరోజు మనం భూమి మీద ఉండుండేవారం కాదు. మరి అనేకమైన పరిస్థితుల ఉగ్రతకి మనం గురయ్యేవారు. దేవుడు ఎంతో దీర్ఘశాంతుడుగా ఉన్నాడు. ప్రభువు నమ్మిన ప్రతి పిల్లలంగా మనం పిలువబడుతున్న వాళ్ళము దీర్ఘశాంతముతో పిలుపుకు తగ్గట్టు మనం ఉన్నప్పుడు మరి దేవుడు అనుగ్రహించిన గొప్ప ఐశ్వర్యమును, గొప్ప దీవెన, మరి మారు మనసులో మనం నిలుచుండే వారు ఉంటామని లేఖనము సెలవిస్తుంది. అయితే దానికి తగినట్టుగా మనం నడుచుకోవాలి. నన్ను పోలి నడుచుకోండి అని పౌలు అంటున్నారు. పౌలు దేవుని పోలి నడుచుకున్నాడు, దేవుని వాక్యమును పోలి నడుచుకున్నాడు, దేవుడి పిలుపుని బట్టి నడుచుకున్నవాడు ఉన్నాడు. అయితే నీ పిలుపు దేవుడి పట్ల, దేవుడు నీ పట్ల పిలిచిన పిలుపు ఎటుదో నువ్వు గ్రహిస్తున్నావా? దేవుని యొక్క వాక్యములో నువ్వు నిలుచున్నావా? దేవుళ్ళో నువ్వు నిలుచున్నావా? మరి వాక్యములో, ప్రార్థనలో, సహవాసములో నువ్వు నిలుచున్నావా? ఒకసారి ఆలోచన చేయి. ప్రియ దేవుని యొక్క కుమార్తె కుమారుడుగా పిలువబడుతున్న మనం అందరము ఆలోచన చేయాలని మరి ఈ యొక్క వాక్యంతో నేను మీకు తెలియపరుస్తున్నాను. మనలో పూర్ణమైన దీర్ఘశాంతం ఉండాలి. సగం దీర్ఘశాంతం కాదు, పరిపూర్ణమైన దీర్ఘశాంతం. ఆవేశాలతో కూడిన విషయాలలో మనం తొందరపాటుగా మనం వెళ్ళకూడదు. మన పాదములు పరుగులెత్తకూడదు, మన చేతులు పైకి లేపకూడదు. మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు, దేవుని హెచ్చించుకున్నప్పుడు, పిలుపుకు తగ్గట్టుగా, దేవుని యొక్క వాక్యాన్ని అనే పిలుపుకు తగ్గట్టుగా సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకోవడం వలనని ప్రభువును బట్టి ఖైదీగా ఉన్నప్పుడు మరి పౌలు తెలియపరుస్తున్న వాడు ఉన్నాడు. అయితే వాక్యాన్ని మనం అంగీకరిస్తామా? వాక్యానికి తగ్గట్టు దీర్ఘశాంతము కలిగిన వారంగా మనం ఉంటామా? అయితే ఆయన అనుగ్రహించే గొప్ప ఐశ్వర్యమును మనం పొందుకునే వారం ఉండాలి. సహనముతో మనం ముందుకు నడుచుకునే వారం ఉండాలండి. అయితే ఇక్కడ మొదటి తిమోతి రాసిన పత్రిక మరి 1వ అధ్యాయము 16 వచనంలో చక్కటి మాటను ప్రభు ఇక్కడ తెలియపరుస్తున్నారు. ఆయనను నిత్య జీవము నిమిత్తము తను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతము ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరిచినట్లు నేను కనికరింపబడి ప్రధాన పాపిగా ఉన్నాడు. ఎవరు? పౌలు గారు.
ఎందుకు? ఒకప్పుడు దేవుని పిలుపు, దేవుని యొక్క దర్శనము లేనప్పుడు, ధర్మశాస్త్రము ధ్యానిస్తున్నప్పుడు కూడాను మరి దేవుని యొక్క పిల్లల్ని హింస పెట్టిన వాడు ఉన్నాడు. తన గురించి తను తెలియపరచుకుని, ఒకప్పుడు నేను అలా ఉన్నాను, దీర్ఘశాంతము లేక ఆవేశముతో నేను పరుగులెత్తాను దేవుని యొక్క పిల్లల్ని హింసించడానికి. ఈరోజు అటువంటి వాడినే నేను చెబుతున్నాను అంటున్నాడు. ఆ ప్రధాని అయిన పాపిని నేను, నా పట్ల దేవుడు చూపిన దీర్ఘశాంతం ఎలా ఉన్నదో, ఈరోజు ఆయన పట్ల దీర్ఘశాంతమే కదా, నీ పట్ల కూడా దీర్ఘశాంతం ప్రభు చూపుతున్నాడు. మరి ఆ యొక్క పౌలు గారు కూడా దీర్ఘశాంతం కలిగిన వాడు ఉన్నాడు. తను తను తగ్గించుకున్నాడు, దేవుని హెచ్చించుకున్నాడు. అయితే దేవుని అనుగ్రహించే నిత్య జీవంలో కూడా నువ్వు ఉండాలని, మరి నీవు ఒక విశ్వాసుడిగా రాబో నిత్య జీవానికి నువ్వు వారసుడిగా ఉండాలని దేవుడు నిన్ను వాక్యముతో సెలవిస్తున్నాడు, నీతో తెలియపరుస్తున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఆ దర్శనానికి నువ్వు లోబడాలి. ఆయన నీ ఎదుట ప్రత్యక్షమైనప్పుడు నువ్వు నిలబడే శక్తి నువ్వు పొందుకోవాలి. ఆ శక్తి నువ్వు పొందుకోవాలంటే నీలో దీర్ఘశాంతం, ఓర్పు, సహనం, మారు మనసు, విధేయత కలిగిన మనసుతో నువ్వు ఉండాలని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇంకొక వాక్యం కూడా మనం చూద్దాము. మరి చక్కటి మాటని ప్రభు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. మరి రెండో పేతురు రాసిన పత్రిక దేవుని యొక్క వాక్యంలో మనము నిలుచుందామండి. రెండో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము, పేతురు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 9వ వచనములో చక్కటి మాటని ఇక్కడ అంటున్నాడు. ఆశీర్వాదమునకు వారసుడవుటకు మీరు పిలువబడితిరి కనుక కీడునకు ప్రతి కీడు అయినను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అంటున్నాడు. మనలో దీర్ఘశాంతం ఉన్నప్పుడు మరి మన పట్ల అనేక మంది పిల్లలు శత్రువులుగా ఉన్న వాళ్ళు కీడు చేసేదానికి పరుగులెత్తుంటారు. అట్లాంటి వారికి మనం బదులుగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కీడునకు ప్రతి కీడు మనలో ఉండకూడదు. అది మాట అయినా కానీ, తలంపైనా కానీ, ఆలోచన అయినా కానీ ఉండకూడదు. మన తలంపులు, మన ఆలోచనలు దేవుడు ఎరిగిన వాడు ఉన్నాడు. ఆవేశపరమైన జీవితాలు మనలో అసలు ఉండకూడదు. సహనముతో, ఓర్పుతో మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆత్మఫలాలు కూడా మనం పొందుకుంటామని. ఆత్మఫలములు మనం పొందుకున్నప్పుడు నిత్య జీవానికి మనం వారసులం అవుతాం. ఆశీర్వాదము పొందడానికి దేవుడు నిన్ను పిలిచాడు. ఆయన కృప అతిశయముతో నిన్ను దేవుడు నిన్ను నింపుతున్నాడు. కాబట్టి మరి ఆ నిత్య జీవము కొరకు నువ్వు కనిపెట్టేవాడు ఉండాలి. భూమి మీద దేవుడు ఇవ్వబోతున్న గొప్ప ఐశ్వర్యమును బట్టి, గొప్ప దీవెన బట్టి నువ్వు అనుగ్రహము పొందుకొని సహనముతో, ఓర్పుతో ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే ఇక్కడ ఈ మాట అంటుంది, ఆశీర్వాదమునకు వారసుడవుటకు మరి మీరు పిలువబడుతురు కనుక కీడునకు ప్రతి కీడైనను చేయక మనల్ని మనం తగ్గించుకోవాలి. వాళ్ళని దీవించే రీతిలో ఉండాలని. దీవిస్తున్నాము. ఈ నోటితో దేవుని స్తుతిస్తాం, ఈ నోటితో దేవుని ఘనపరుస్తాం. తిరిగి ఈ నోటితోని మనకు శత్రువులుగా ఉన్న వాళ్ళు, మనకి హాని కలిగించే వాళ్ళని మనం ఎలా ఏం చేస్తాం? వాళ్ళని శపిస్తాము, వాళ్ళని శాపనార్థాలు పెడతాం, వాళ్ళని భయంకరమైన మాటలు మాట్లాడతాం. మరి దేవుడు అంగీకరిస్తాడా? తిరిగి నువ్వు అలా మాట్లాడి తిరిగి దేవుని సన్నిధిలో బలిపీఠం ఎదుట నువ్వు మోకరించి ప్రార్థించినప్పుడు మరి ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? ఒకసారి ఆలోచన చేయండి. నీ ప్రార్థన అంగీకరించాలంటే, నువ్వు చేస్తున్న ప్రతి మనవి దేవుడు స్వీకరించాలంటే, దేవుడు పరిశుద్ధమైన స్థలములో ఆపత్కాలంలో నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన సియోనులో నుండి నిన్ను దీవించాలంటే, ఆశీర్వదించాలనంటే మొదటగా లోకానుసారమైన ఆవేశపరమైన విధానము జీవితమును మానుకొని మారు మనసు పొంది నిత్య జీవానికి వారసుడగుటకు, భౌతికమైన జీవితంలో దాచుంచిన మేలులు ఆశీర్వాదం నన్ను పొందుకునేదానికి నువ్వు చాలా జాగ్రత్త పరుడైన కుటుంబంగా ఉండాలని మరి ఇక్కడ లేఖనము సెలవిస్తుంది. దీవించేవారు ఉండాలని. అబ్రహాము పిల్లల్ని దేవుడు ఎలా దీవించాడు? అబ్రహామును ఎలా దీవించాడు? అబ్రహాము కుమార్తెలుగా కుమారులుగా ఎలా పిలువబడ్డారు? ఈరోజు ఇజ్రాయెల్ దేశాన్ని దేవుడు ఎలా ఆశీర్వదిస్తున్నాడు? ఇజ్రాయెల్ మనకి ఎలా మాదిరిగా పెట్టాడు? భూప్రపంచానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఎలా మాదిరి చూపాడు? మనము కూడాను అలా మాదిరికరమైన పిల్లలంగా మన ఇరుగు పొరుగు వాళ్ళకి, మన బంధు జనాంగానికి, మన సంఘంలో ఉన్న వారికి, మన కుటుంబంలో ఉన్న వారికి మనం అలా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే దేవుడు అనుగ్రహించే గొప్ప ఐశ్వర్యమును నువ్వు పొందుకునేదానికి నీకు మారు మనసు కలిగి ఉండాలండి. ఆ మారు మనసును ఉన్నప్పుడు దేవుడు ఇచ్చే దీర్ఘశాంతమును తృణీకరించకూడదు. ఆయన చూపే మారు మనసు నీ పట్ల ఉన్నప్పుడు ఆ మారు మనసుకి నువ్వు లోపడకుండా తృణీకరించకూడదు. గద్దింపు ఎంతో అవసరం. యెహోవా గద్దించు మనుషుడు ధన్యుడు అన్నాడు. ఆయన గద్దింపుకు మనం లోబడాలండి. ఆయన ప్రేమకు మనం బద్దులమై జీవించాలి. తల్లి మరచిన తండ్రి విడిచినా నేను విడువను ఎడబాయనన్న దేవుడు ఈరోజు నీ పట్ల నువ్వు మారాలని ఒక గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. ఆయన ప్రేమ చూపుతున్నాడు కదా. ఎప్పుడు మనం దీనులంగా మనల్ని మనం తగ్గించుకొని దేవుని హెచ్చించుకొని దయాళత్వం కలిగిన మనసుతో, మరి దేవుడు దయాళుడు అంటున్నాడు. అటువంటి మనసుతో దేవుని ఎదుట మనం ప్రార్థించుకొని, ఇదిగో ఈ వాక్య లేఖన ప్రకారంగా ప్రభువా దీర్ఘశాంతమును నేను తృణీకరించను, మరి మారు మనసు పొందుటకు నేను సిద్ధమైన మనసు కలిగిన వాడుగా ఉంటాను. మీరిచ్చే గొప్ప ఐశ్వర్యమును, మీరిచ్చే నిత్య జీవానికి నేను వారసుడగుతాను ప్రభువా. నేను మీరిచ్చే దీర్ఘశాంతం నేను తృణీకరించకుండా నీ యొక్క బిడ్డగా నేను బ్రతుకుతాను ప్రభు అని తీర్మానం చేసుకొని మనం ముందుకెళ్దాం. ఇటు వాక్యం దేవుడు మన యొక్క కుటుంబాల్లో, మన యొక్క జీవితాల్లో దేవుడు దీవించినగాక. ఆమేన్.